సో కృతజ్ఞత. తెల్లవారు పడుకోలేకనే నువ్వు చెప్పాల్సింది ఫస్ట్ ఆ చైతన్యానికి కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే నిన్ను రోజంతా నడిపించేది ఆ చైతన్యం. నువ్వు ఉదయం లేచించి రాత్రి వరకు నీ శక్తి నీకు ఇస్తుంది. అది ప్రతి పని నువ్వు చేయగలుగుతున్నావు అంటే ఆ చైతన్య శక్తి నీలో కూడా ఉన్నది కాబట్టి నువ్వు చేయగలుగుతున్నావు. రాత్రి ఆ నమ్మకం పడుతుంది. రేపు ప్రణాళిక ఇప్పుడే వేసుకుంటావు, రాత్రే వేసేసుకుంటావు, రేపు ఉదయం లేచాక ఏం చెయ్యాలి ఏంటి అని. ఇంత నమ్మకం నీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ఒక్క ఉన్నాడు, ఒక్కడు పరబ్రహ్మం పరమాత్మ ఉన్నాడు, ఆయనే నన్ను చూసుకుంటా నమ్మకమే నిన్ను నడిపిస్తూ వెళ్తుంది. కాబట్టి ఆ నమ్మకానికి నువ్వు కృతజ్ఞత తెలియజేయాలి. అక్కడి నుంచే నీ డే స్టార్ట్ అవ్వాలి. తర్వాత నువ్వు తెలియజేయాల్సింది తల్లిదండ్రులకి. ఎందుకంటే నీకు జన్మనిచ్చారు వాళ్ళు. ఈ భూమి మీదకి నువ్వు రావడానికి, ఒక ఆత్మ ఈ భూమి మీదకి రావడం అంత చిన్న విషయం ఏం కాదండి. మనకు అది తెలియదు, చాలా సులువు. ఈ శరీరం అంటే సులువు, ఈ జన్మ అంటే సులువు తీసుకుంటున్నాం. కానీ ఒక ఆత్మ ఈ భూమి మీదకి రావాలంటే ఈ జీవుడు మరణించి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ నీ ప్రణాళిక, నీ పిక్చర్ అంతా నువ్వు చూసుకొని ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఆ ప్రణాళిక బట్టి మళ్ళీ నీ జన్మలో నువ్వు ఏ పాత్ర పోషించాలో ఎలా ఉండాలో రాసుకున్నప్పుడు నీకు కావాల్సిన తల్లి గర్భం మళ్ళీ ఇక్కడ సిద్ధంగా ఉండాలి. మనం అనుకున్న సులువు కాదు, ఆహా నేను ప్రణాళిక రాస్తాను భూమి మీదకి వెళ్ళిపోతాను అని అనుకుంటే అయిపోదండి. ఆ తల్లి గర్భం అనేది ఇక్కడ సిద్ధంగా ఉండాలి. ఉండేంత వరకు నువ్వు ఎదురు చూడాలి, నువ్వు మళ్ళీ అక్కడ ఎదురు చూడాలి. ఇక్కడ ఆ తల్లి గర్భం సిద్ధంగా ఉన్న తర్వాత కొన్ని వేల కోట్ల కణాలతో నీవు పోటీ పడతావు. ఆ తల్లి పర్మిషన్ ఇస్తుంది నీకు, నువ్వు ఆ పర్మిషన్ తీసుకున్న తర్వాత కొన్ని వేల కోట్ల కణాలతో నువ్వు యుద్ధం చేసిన తర్వాత అన్ని కణాల గర్భంలో స్థానం దక్కేది ఒక్కరికి. అంటే నువ్వు ఎంతమందితో ఫైట్ చేసి ఈ భూమి మీదకి వచ్చావో తెలుసా? జీవుడుగాను జన్మ తీసుకోవడానికి. ఎందుకు అంటే మానవ జన్మలో మాత్రమే నువ్వు కర్మను తొలగించుకోలేదు. ఏ జన్మలో ఏ జీవి కూడా కర్మలు, మానవ జన్మలో మాత్రమే నువ్వు కర్మను తొలగించుకొని మోక్షాన్ని పొందగలవు. నీకు ఒక గర్భం దొరికింది, అదృష్టవంతుడు, భూమి మీదకి వచ్చావు, మళ్ళీ నీవు కర్మని తొలగించుకోవడానికి. కాబట్టి ఆ తల్లి తండ్రికి నీకు సంస్కారం మొక్కుతున్నారు, బుద్ధి మొక్కుతున్నారు, నీకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తున్నారు సన్మానం. కాబట్టి వాళ్ళ పట్ల ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఉండాలి. వాళ్ళకి ఎప్పుడు తెల్లవారు లెక్కలు తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళు ఎంత దూరంలో ఉన్నాడు దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇక్కడి నుంచి భగవంతుడికి ఎలా దండం పెడుతున్నావు, ఇక్కడి నుంచే మనస్సులోనే వాళ్ళ కృతజ్ఞత తెలియజేయండి తల్లిదండ్రులకి. ఆ తర్వాత నువ్వు కృతజ్ఞత తెలియజేయాల్సింది గురువు. ఎందుకు అంటే నిన్ను అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి నడిపించేవాడు ఆయనే. ఈ జీవుడు ఈ భూమి మీదకి వచ్చిన జీవుడు తను ఏం చెయ్యాలో అది చేయకుండా మిగతావన్నీ చేస్తాడు. ఏ పర్పస్ మీద అయితే ఈ జీవుడు భూమి మీదకి వచ్చాడో దాన్ని మర్చిపోతాడు, ప్రాపంచికంలో పడిపోతాడు పూర్తిగా. నేను శరీరం అనే భ్రాంతిలో పడిపోయి ప్రాపంచికమే నా జీవితం అనుకొని ఈ సు ఈ సుఖాల కోసం భోగాల కోసం ఏం చేస్తున్నాడో ఆ జీవుడికి కూడా తెలియట్లేదు. ఆధ్యాత్మిక మార్గాన్ని పూర్తిగా విడిచిపెట్టేసి తన్ను తాను మర్చిపోతాడు. తన్ని తాను ఉనుకు గుర్తు చేయడానికి సద్గురువు మన జీవితంలోకి వస్తాడండి. సద్గురువు మన జీవితంలోకి వచ్చి చెప్తాడు, అరే నాయన నేను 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 అంటే శరీరం అని నువ్వు అనుకుంటున్నావురా, నీవు కాదురా శరీరాన్ని, ఒక జీవుడు రా, చైతన్యాన్ని, నీ ఒక జీవాత్మ, పరమాత్మ ఉందరా, పరమాత్మగా మారడానికి భూమి మీదకి వచ్చావు, కానీ నిన్ను నీవు మర్చిపోయావు, నీ ఉనికినే నీవు మర్చిపోయావు అని చెప్పి మన ఉనికి మనకు గుర్తు చేసి మన మార్గం ప్రాపంచిక మార్గం కాదు, ఆధ్యాత్మిక మార్గం మన మార్గం అని చెప్పి గుర్తు చేసి ఆ మార్గంలో నడిపించేవాడే గురువు. అందుకే మన జీవితంలోకి ఏ గురువు అయినా పర్వాలేదండి, ఎవరైనా పర్వాలేదు, ఏ నా గురువే గొప్ప అని ఎప్పుడంటే అంతకన్నా అజ్ఞానం ఇంకోటి ఉంది ఉండదండి. ప్రతి గురువు సత్యం చెప్పడానికే భూమి మీదకి వచ్చాడు, సత్యాన్నే చెప్పాడు. కాబట్టి ఏ గురువు అయినా ఏ సత్యం చెప్పినా ఆ గురువు పట్ల మనకు విశ్వాసం ఉండాలి, శరణాగతి ఉండాలి. గురువు గురువు ఈ మార్గంలో నీ వెళ్ళు, ఖచ్చితంగా పరమాత్మగా నీవు మారుతావు, పరమాత్మలో చేరుతావు అని అంటే ఆ గురువు పట్ల నీ శరణాగతితో ఉండి, నీ విశ్వాసంతో ఉండి నువ్వు అదే మార్గాన్ని వెళ్ళి చూడు, ఆ గురువు పట్ల విశ్వాసంతో వెళ్ళి చూడు, ఖచ్చితంగా నీవు పరమాత్మగా మారుతావు, మోక్షాన్ని పొందుతావు. అందుకే గురువు పట్ల ప్రతిరోజు మనకి ఎవరైతే ఈ విద్యని అందించారో ఆ గురువుకు ప్రతిరోజు మనం కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉండాలి. అలా వీళ్ళు ముగ్గురికి దండం పెట్టుకున్న తర్వాత ధన్యవాదాలు తెలియజేసుకున్న తర్వాత మన ప్రణాళిక మొదలవుతుంది జీవితంలో. నీవు ఉదయం నుంచి రాత్రి వరకు చేసే ప్రతి పని కూడా కృతజ్ఞతతో కలిగి ఉండాలి. ప్రతి పని కూడా నువ్వు చేసిన తర్వాత ఈ రోజు కూర్చుంటున్నావా, ఈ కుర్చీ కృతజ్ఞత చెప్పాలనుకుంటా, ఇది వస్తువు అనుకుంటా, ప్రతి దాంట్లో కూడా చైతన్యం ఉందండి. చైతన్యం లేని చోటే లేదు. ఇది ఉంది కాబట్టి నువ్వు కూర్చుంటున్నావు, ఇదే లేకపోతే నువ్వు ఎక్కడ కూర్చుంటావు? మంచం ఉంది కాబట్టి పడుకుంటున్నావు, అది లేకపోతే నువ్వు ఎక్కడ పడుకుంటావు? కాబట్టి ప్రతి వస్తువుకి చెప్పాలి, ప్రతి మనిషికి చెప్పాలి, ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞతాభావం, కృతజ్ఞతాభావం, కృతజ్ఞతాభావం. దినచర్యలో ఉదయం నుంచి రాత్రి లేచినంత వరకు మనం ఏ పని చేసినా లోపల బయటికి నువ్వు చెప్పునా చెప్పకపోయినా లోపల మాత్రం ఆ వ్యక్తి పట్ల కృతజ్ఞత భావంతో ధన్యవాదాలు తెలియజేసుకోండి చాలు. Thank you ఒక్క వర్డ్, ఆ thank you అనే వర్డ్ ఎంత ఎనర్జీ ఇస్తుందంటే, ఒక వ్యక్తి నీకు సాయం చేశాడు, ఒక్కసారి thanks చెప్పు చూడు, ఆ వ్యక్తికి ఆ ఎనర్జీ వెళ్తుంది, నీకు కూడా ఆ ఎనర్జీ వస్తుంది. అంత ఎనర్జీ ఉంది ఆ పదంలో, అంత ఎనర్జీ ఆ పదంలో ఉంది. కాబట్టి ఆ పదాన్ని వాడాలి.
ఆ పదాన్ని మనం వాడాలి. అలాగే మన దినచర్యలో మెయిన్ పాత్రలు రెండు, భార్య భర్త. నిజంగా చాలా చాలా ఇంపార్టెంట్ పాత్రలు. మా భార్యని ఎప్పుడు భర్త చెంది అది నీ బాధ్యత, ఎవరి కోసం చెయ్యు ఆ మాట అనకూడదండి. బాధ్యత అయినా సరే, కష్టమైనా ఏదైనా ఆమె చేస్తుంది కాబట్టి ఒక్క మాట అతను నీవు మా కోసం నువ్వు thanks చెప్పగల, భర్త నుంచి ఏ భార్య thanks expect చేయదు. ఒక్క మాట, నిజంగా నువ్వు మా కోసమే కష్టపడుతున్నావు, ఎంత అనారోగ్యంలో మాకు ఒక్క మాట ఎంతో ఆనందాన్ని ఇచ్చేస్తుందండి. ఆ రోజు కన్నా తర్వాత రోజు వంద రెట్లు ఉత్సాహంగా పనిచేస్తుంది. అలాగే భర్త కూడా ఎవరి కోసం కష్టపడుతున్నాం, మన కోసమే కదా ఆయన అంత కష్టపడుతున్నాడు. అంత కష్టపడిన వ్యక్తి ఇంటికి వచ్చినప్పుడు మా కోసం మీరు ఎంత చేస్తున్నారండి, ఎంత కష్టపడతారు, ఒక మాట, ఒక చిరునవ్వు, ఒక మాట ఆ వ్యక్తి మన కోసం ఈ జీవితాన్ని ఇచ్చేస్తాడు అనమాట. ఈ కృతజ్ఞతలో అంత ఉందండి. మన మాటలోనే, మనం తెలియజేసే భావంలోనే అంత శక్తి ఉంది. కానీ మనం ఆ చెప్తున్నా కదా, ఆలోచన విధం బాగోక ఈయన ఆమెను తిడతాడు, ఆమె ఆయన్ని తిడుతుంది, ఇద్దరు ఎనర్జీ డ్రాప్ అయిపోతుంది. ఇద్దరు ఎనర్జీ పోతే అక్కడ నువ్వేం చేస్తున్నావన్నా పోతుంది, నువ్వేం చేస్తున్నావు అన్నా పోతుంది. కాబట్టి అలా పిల్లలు పిల్లలు నిజంగా ఎప్పుడు don't compare with others. పిల్లల్ని మాత్రం దయచేసి ఎవరికో పోల్చకండి. ఎవరి కెపాసిటీ వాడిది. ప్రతి ఒక్కరిలో ఒక కెపాసిటీ ఉంది. వాడు భూమి మీదకి వచ్చాడు, వాడు ప్రణాళిక రాసం, వాడు అలాగా. అందరూ కలెక్టర్లు అయితే కండక్టర్ అయిన వాడు ఎవరు ఉంటాడండి? నాకు అర్థం కాదు. వాళ్ళు రుద్దేసి రుద్దేసి తిట్టేసి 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 అందరూ కలెక్టర్లు అయితే కండి ఎవరు అవుతారు? వాడు ఏం అవ్వడానికి వచ్చాడు అది అవుతాడు. కాబట్టి మనం చెప్పడం మన బాధ్యత. చదువుకోనని బుద్ధిగా ఉండు, అంతేగాని ఎంతసేపు ఎదుటివాడిని చూపించి నువ్వు అలా అవ్వలేదు, నువ్వు అలా అవ్వలేదు, నువ్వు అవ్వలేదు ఆ మాట అనకూడదు. వాళ్ళు డిస్కరేజ్ అయిపోతాడు, నిజంగా డిస్కరేజ్ అయిపోతాడు. నువ్వు చెప్పాల్సిన తల్లి బాధ్యత ఏంటో తెలుసా? నాన్న నువ్వు సాధించగలవు, వాళ్ళు అది లేకైనా వస్తుంది రేపు. మా అమ్మ నన్ను నమ్ముతుంది, మా అమ్మ నన్ను నమ్ముతుంది కాబట్టి నేను చేసి తీరుతా. వాడికి ఆలోచన లేనిది కూడా తల్లి కల్పించాలండి, నువ్వు చెయ్యగలవు, నువ్వు సూపర్. పిల్లలతో అలాగే ఉండాలి. భర్త కుటుంబంలో ప్రతి అలా వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే అదొక అద్భుతం అయిపోతుంది అండి. మాట ప్రతి ఒక్కరితో కూడా మాట కృతజ్ఞత భావం వెళ్ళాలి. ఇంకా అన్నిటికన్నా పెద్ద thanks ఎవరు చెప్పాలి చెప్ప? ఎవరైతే నిన్ను అస్తమానం తిడుతూ ఉంటారో, నీలో లోపాలు ఎదుగుతారు, నీ గురించి మీటింగ్లు పెట్టుకోవడం, వాళ్ళకి చెప్పండి thank you. మనసులో చెప్పండి, ఎదురుగా అక్కర్లేదు. ఎందుకు తెలుసా? నీ లోపాలు చెప్తున్నారు వాళ్ళు, సరిదిద్దుకునే అవకాశం నీకు వచ్చింది, చక్కగా వచ్చిందిగా. నీ లోపాలు చెప్తే నువ్వు సరిదిద్దుకుంటున్నావు చక్కగా, వాళ్ళకి చెప్పండి thank you. నిజంగా వాళ్ళు తిట్టారని నువ్వు అప్సెట్ అయ్యావా, ఇక్కడ అయిపోయింది నీ అనారోగ్యం బాగుంది. దాని బదులు నాకు thank you word ఇచ్చావు అనుకో, నీలో శక్తి పెరిగిపోద్ది, ఎనర్జీ పెరుగుతుంది. మనసులో చక్కగా అనుకుంటే అనుకున్న ఆవిడ డిక్రేజ్ అవ్వచ్చేమో కానీ ఆవిడ ఎనర్జీ నీలో మాత్రం ఎనర్జీ పుష్కలంగా ఉండదన్నమాట. సో మన జీవితంలో ప్రతి వ్యక్తి పట్ల, మనం తిట్టేవాడి పట్ల కూడా మన కృతజ్ఞతతో వెళ్ళిపోతే ఎనర్జీ ఉంటుందండి. మన చుట్టూ ఒక రకమైన శక్తి, ఆ శక్తి నిన్ను నడిపిస్తుంది. రోజంతా ఆనందంగా నువ్వు వెళ్ళిపోతావు, ఆ శక్తి నిన్ను కాపాడేస్తుంది, ఆ శక్తి నిన్ను అన్ని చేసుకునేలా చేస్తుంది. కాబట్టి మనం చేయాల్సిందల్లా కృతజ్ఞతా భావం, positive thinking, no negative thinking అనమాట. పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్. ఏది వచ్చినా అదే. ఈ పదమూడు రోజులు నాకు వచ్చింది కూడా నా కర్మ, చక్కగా తీసుకున్నానండి, నవ్వుకున్నాను చక్కగా. అది నా కర్మ, నేను అనుభవించాను. చాలా అన్నారు ఏం కాదంటే నాన్ వెజ్ తిన్నాగా జాయింట్ కదా, ఎన్ని కోల్డ్ జాయింట్ తినకపోతే నాకు నొప్పి వచ్చి ఉంటుంది అలాగే అనుకున్నాను. ఎన్ని ఇరిచి తిన్నాను, ఈ రోజు నాకు వచ్చింది. ఎప్పుడు నువ్వు స్వీకరిస్తావో నీ శరీరంకి వచ్చిన అనారోగ్యాన్ని, అది పోయిందని లెక్క, నువ్వు ఫ్రీ అయిపోతావు. ఎప్పుడైతే నువ్వు వ్యతిరేకిస్తావో నాకే కిందకి ఇస్తుంది, నాకే వస్తుంది, నాకే వస్తుంది, నువ్వు ఫైట్ చేయాలి. నువ్వు మరి లెగలేవు మంచం మీద నుంచి, అక్కడే ఉంటావు. వ్యతిరేకించద్దు, శరీరంతో వ్యతిరేకించద్దు, సృష్టితో అసలు వ్యతిరేకించకండి. సృష్టిలో ఏది జరిగినా అది నీ మంచికే. చెడు అనేది అసలు ఎక్కడా లేదు. నువ్వు ఉంది అంటున్నావు కాబట్టి వచ్చి పడుతుంది, లేదు ఒక్కసారి అది చూడు, చెడేమీ లేదు, నేను మంచి అంతా. ఇది ఇది ఈ రోజు నువ్వు మంచి పని మీద వెళ్ళాలండి. భగవంతుడు ఆపాడు, నువ్వు అనుకో విజ్ఞం కలిగింది అంటే ఆహా భగవంతుడు ఇది ఆపాడంటే ఇంతకంటే మంచి ఉంది కాబట్టి నన్ను ఈరోజు ఇక్కడ ఆపాడు. అది నువ్వు అనుకున్నావా నీ జీవితంలో అంతా మంచే, వెళ్ళాల్సిన కార్యం జరగకుండా జరిగింది, ఆవిడ ఎదురు వచ్చింది, ఏం వలసింది ఈవిడ అయిపోయి నువ్వేమనుకున్నా జరిగి తీరదు, అది మాత్రం జరగదు, గుర్తుంచుకోండి. ఆ రోజు ఆపాడంటే భగవంతుడు నన్ను ఎందుకు ఆపాడు, దాని వెనక ఇంకేముందో అనుకున్నావా, నిజంగా మంచి వచ్చి అక్కడ కూర్చొని తీరుతుందండి. అంటే ఎంత పాజిటివ్ థింక్ రా, నెగిటివ్ పూర్తిగా మన జీవితంలో తీర్చిపడి పడేసి అంత మంచి ఆలోచన, మంచి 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 నీ జీవితమే మంచి అయ్యి తీరుతుంది ఖచ్చితంగా. సో కృతజ్ఞతతో ఉండండి. చెప్తున్నాను ఫస్ట్ గురు మన భగవంతుడికి తెల్లవారు లెక్కన భగవంతుడికి ధన్యవాదాలు చెప్పండి, తల్లిదండ్రులకి ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పండి. భూమి మీదకి వచ్చావు నీకు తెలియదు, ఈ ధ్యానం చేసిన జీవుడు అని తెలుసుకున్న తర్వాత ఈ పర్పస్ తెలిసాక అద్భుతం ఉండదు. ఆహా ఈ రోజు భూమి మీదకి వచ్చా నాకు తల్లిదండ్రులు ఇవ్వబట్టే కదా ఈ రోజు ఇన్ని చేసుకుంటున్నాను, అంతకన్నా ఏముంది. తల్లి గర్భం దొరక సస్తున్నాయి కొన్ని ఆత్మలు కూర్చున్నాయి అక్కడ, సరైన గర్భం దొరక్క. అది తెలియక మనకి ఏమీ కాదు, ఈ శరీరం అంటే ఏమీ కాదు. అలాగే తల్లిదండ్రులు చెప్పండి, గురువుకి, నిజంగా గురువుకి. ఇంత అజ్ఞానంలో కొట్టి చచ్చిపోతున్నాం. మిట్ట అంటే నీటిలో ఉన్న చేప ఒడ్డుని ఎలా కొట్టుకుంటుందో ఈ ప్రాపంచికంలోని మనం కొట్టి మిట్టాడి కొట్టుకొని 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 చచ్చిపోతున్నాం ఈ ప్రాపంచంలో. ఇలా ఉన్నవాడిని గురువు అనేవాడు నడిపిస్తున్నాడు కాబట్టి ఆ గురువుకి ధన్యవాదాలు చెప్పుదాం. ఇలా మన జీవితంలో ప్రతి ఒక్కటి కృతజ్ఞత చెప్పుకొని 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 వెళ్తే నీ కర్మలన్నీ పోతూ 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 ఉంటుంది. జై గురుదేవ్ అండి. Thank you.
సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీ శ్యామలాంబ తల్లికి జై, శ్రీ శ్యామలాంబ తల్లికి జై, శ్రీ శ్యామలాంబ తల్లికి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి జై.